మొన్న ఈ మధ్య మన పాకిస్తాన్లో మసూద్ అజర్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మనం టార్గెట్ చేసి వాళ్ళ కుటుంబం మొత్తం ఆల్మోస్ట్ ఇతను తప్పించి అంతా చనిపోవడం జరిగింది. మరి అలాంటి ఇతను ఎవరి సంగతి మీకు తెలిసింది కదా. మనకి మన ఇండియన్ ఎయిర్లైన్స్లో 159 మందిని ఆఫ్ఘనిస్తాన్ తీసుకెళ్ళిపోయి అక్కడ బేరాలు పెట్టారు. మీరు మా కరుడు కట్టిన టెర్రరిస్ట్ని వదిలితేనే వీళ్ళని వదులుతామని. గతి లేక ఆ కాలంలో వాజ్పేయి ప్రభుత్వం, అంత ధైర్యం ఉన్న ప్రభుత్వం కూడా 159 మంది ప్రజలు ప్రాణాలు రక్షించుకోవడానికి కోసం గాను ఆ దుర్మార్గుల్ని వదలాల్సి వచ్చింది. మరి ఎట్టకేలకు వారిని మన మధ్య చంపేటప్పటికి, కానీ వాళ్ళ ఫ్యామిలీ చనిపోయింది కానీ దుర్మార్గుడు చావలేదు. పాపి చిరాయి అంటారే, అలాగే ఈ చిరాయి గలవాడు బతికే ఉన్నాడు. దెబ్బతిన్న పాములాగా, దెబ్బతిన్న పులిలాగా వాడు ఇప్పుడు ఎక్కడ కొడదామా ఎక్కడ కొడదామా అని తప్పిస్తూ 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 చివరికి డాక్టర్లను కూడా మనం అనుకుంటున్నాం కదా, MBBS అంటే మాస్టర్ ఆఫ్ ఏంటండి bomb blasting and suicide squads అన్న రీతిలో వారిని మార్చేశారు. అంత దుర్మార్గంగా కొత్త విధానం, కొత్త పందాలు, ఎవరు ఊహించలేని విధంగా ఒక గౌరవప్రదమైన డాక్టర్ని ఎవరు ప్రాణాలు పోసే డాక్టర్ ప్రాణాలు తీస్తారని ఎవరు అనుకుంటారండి? మరి అలాంటి స్టేజ్లో మరి ఇలా ఘోరం జరిగిపోయింది. మరి ఇంత దెబ్బతిన్నా మోడీ ఊరుకుంటాడా? ఒక్కసారి అతను ఆలోచించుకోవాలి. తనకి ఏ బలం లేదు, ఏ సత్తా లేదు. అంటే when we compare with Modi and Bharat, మరి ఈసారి మోడీ కొట్టే దెబ్బ, భారత్ కొట్టే దెబ్బ ఎలా ఉంటుంది? అందులో ఇప్పుడు మోడీ భారత్ ఒంటరి కాదు, ఇజ్రాయెల్ మన తోడే ఉంది. మరో పక్క ఫిజికల్గా ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా సరే పక్కన ఉన్న ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు మనతో ఉన్నారు. ప్రపంచం మొత్తం ఒకటైనా సరే ఈ మూడు శక్తులు కలిస్తే బలాదూరే. మరి ఈ యొక్క ప్రతీకారం ఎలా ఉంటుందో, మన ప్రతీకారం మన దేశాల మీద కాదు, టెర్రరిస్టుల మీద. ఇప్పుడు మనకి పాకిస్తాన్ అంటే, పాకిస్తాన్ ప్రజలంటే మనకి చాలా అభిమానం. వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు, మనం వాళ్ళు ప్రేమిస్తాం, మన సహోదరులు. కానీ ఆ టెర్రరిస్టులు ఉన్నారు సరే, వాళ్ళ మీదే మన కోపం మొత్తం. ఆ టెర్రరిస్టులు నాశనం చేయాలని చెప్పేసి దానికోసమే ప్రజలు ఎక్కడా దెబ్బతినకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఆలస్యం జరుగుతున్నారు తప్పించి, లేకుంటే ఎప్పుడో పాకిస్తాన్ మొత్తం తుడిచిపెట్టిపోయేది. సరే, see me and Ramji, senior journalist.